వీక్షకులందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం మే నెలలో ద్వాదశ రాసుల వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితాలు కలగబోతూ ఉన్నాయో తెలుసుకోవడానికి ముందు మే నెలలో ఉండేటువంటి ముఖ్యమైన గ్రహాల తాలూకు స్థితిగతులను గనక పరిశీలనం చేస్తే, మే నెల 7వ తారీఖున చాలా కాలంగా బుధుడు మీనరాశిలోనే సంచరిస్తూ ఉన్నారు. ఆయన తన యొక్క నీచక్షేత్రాన్ని వదిలిపెట్టి మేషరాశిలోకి ఆయన సంక్రమణం చేయబోతూ ఉన్నారు. అనగా 7వ తారీఖు మే బుధుడు అశ్విని నక్షత్రంలోకి మారుతారు, అంటే మేషరాశి సంచారం. అలాగే 15వ తారీఖు మే రెండు సంక్రమణాలు కనబడుతూ ఉన్నాయి. ఒకటి వృషభ సంక్రమణం, అనగా రవిగ్రహం వృషభ రాశిలోకి సంచారం చేస్తారు. తర్వాత పుష్కరాలు ప్రారంభమయ్యేటువంటి రోజు, అది ఎంత గొప్ప రోజు అంటే రవి సంక్రమణ పుణ్యకాలము మరియు గురుడు సంక్రమించేటువంటి పుణ్యకాలము 15వ తారీఖు నాడు చాలా గొప్ప రోజు. ఆ రోజునే రెండు గ్రహాలు మారుతూ ఉన్నాయి. గురుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు, రవి వృషభంలోకి ప్రవేశిస్తున్నారు. అలాగే మే నెల 25వ తారీఖున, క్షమించాలి, మే నెల 21వ తారీఖున రాహుకేతువుల యొక్క మార్పు, అనగా కుంభరాశిలోకి రాహు యొక్క మార్పు మరియు సింహరాశిలోకి కేతు యొక్క ప్రవేశం జరగబోతూ ఉన్నది. అలాగే మాసం చివరిలో బుధుడు మరలా మేషాన్ని వదిలిపెట్టి వృషభంలోకి వెళ్ళిపోతారు. మిగతా గ్రహాలన్నీ అనగా శనేశ్వరుడు, శుక్రుడు మీనరాశి యందు ఉన్నారు. అలాగే కుజుడు కర్కాటక రాశి యందు సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ఈ మే నెల చాలా కీలకమైనటువంటి మాసం. దీర్ఘ సంచార గ్రహాలైనటువంటి గురుడు, రాహుకేతువులు ఏకకాలం ముందు ఒకే నెలలో, రవి గురులు అయితే ఒకే రోజు మారుతూ ఉన్నారు. 6 రోజుల వ్యవధిలో గురు రాహుకేతువులు మారుతూ ఉన్నారు. మరి ఈ గ్రహ సంపత్తిలో మే నెల అసలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నది అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. మీనరాశి వారికి మే నెల మిశ్రమమైనటువంటి ఫలదాత. ప్రత్యేకించి గురుడు అర్ధాష్టమ గురుడుగా చతుర్థ స్థానమందు ప్రతికూలతను కలిగి ఉండేటువంటి స్థితి. కుజుడు పంచమ స్థానమందు, రవి రెండవ స్థానాన్ని వదిలి తృతీయంలోకి వెళతారు మే 15 దాటాక. ఇది ఒక మంచి విషయం. జన్మ శుక్రుడు కొంత అనుకూలంగా ఉంటే ఇంకొక మనకి కొంతలో కొంత ఈ మనకి అనుకూలించేటువంటిది ఏంటి అంటే జన్మ రాహు యొక్క దోషం పోతుంది. జన్మ రాహు వెళ్ళిపోయి 12వ స్థానంలోకి రాహు వెళతారు. ఇది రాహు పీడే, కానీ షడ్గ్రహ కూటమిలో భాగంగా 6 గ్రహాల్లో చివరికి 2 గ్రహాలే మిగిలాయి. ఈ నెల తర్వాత కూడా ఒక గ్రహమే ఉంటుంది. 5 గ్రహాలన్నీ కూడా స్థానాన్ని మారిపోతాయి. కాబట్టి రాహు వ్యయంలోకి వెళ్ళిపోతే కూడా కొంత బర్డెన్ తగ్గుతుంది. అయితే ఇక్కడ ఒక్కొక్క గ్రహం ఫలితాన్ని చూసుకుంటే వ్యతిరేకతే కనబడుతుంది. దారిద్ర్యం, ధన నాశంచ, నేత్రపీడారి పోర్భయం. ప్రత్యేకించి మే నెలలో మీనరాశి వారు అందరూ జాగ్రత్తగా ఉండవలసింది దేని గురించి అంటే దొంగల భయం.
మన దగ్గర విద్య ఉందనుకోండి, ఎవడు దొబ్బలేడు. నచోరహార్యం నజరాజహార్యం న భ్రాతృభాజ్యం. మన దగ్గర చదువును ఎవడు దొంగిలించలేడు. కానీ మన దగ్గర ఉండే ప్రాపర్టీస్, డబ్బు, బంగారము, విలువైనటువంటి వస్తువులు, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ ఇటు పోతూ ఉంటాయి. మీనరాశి వారు మే నెలలో దొంగల బారి నుండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంటి దొంగల నుండి మరీ జాగ్రత్తగా ఉండాలి. మీ విలువైనటువంటి వస్తువులు, డాక్యుమెంట్లు, ఫోటోలు దాచిపెట్టుకున్నవి, ఎలక్ట్రానిక్ గుడ్స్, ఇలా ఏదైనా ఆఫీసుకి సంబంధించినవి ఎవరైనా సరే దొంగిలించడానికి అవకాశం ఉంటుంది. దానికి కారణం రాహువు. వ్యయస్థానమందు అంటే మనకుండేటువంటి సంపద ఎలా పోతుంది అంటే పరుల పాలైపోతుంది, దొంగల పాలైపోతుంది అన్నాడు. దారిద్ర్యం ధననాశంచ నేత్రపీడ రిపోర్ భయం, నిద్రపట్టదు. ఏదైనా వస్తువు పోతుందేమో లేదా పోయిందేమో అనేటువంటి భయం, భ్రాంతి కలుగుతూ ఉంటాయి. జన్మ శనేశ్వరుడు వ్యసనముల ద్వారా ధనాన్ని కోల్పోయేలా చేస్తాడు. జోదము, స్పెక్యులేషను, బెట్టింగు, ఆన్లైన్ ట్రేడింగ్లు, ఇవాళ రకరకాలుగా డబ్బులు పోగొట్టుకోవడానికి మార్గాలు ఉన్నాయి కదా, వాటిలో డబ్బు పెట్టి పోగొట్టుకునేలా చేస్తారు. అర్ధాష్టమ గురుడు యాచనం బుద్ధి చాంచల్యం తేజోహానిర్ ధనర్వ్యయం, అక్కడ కూడా డబ్బు పోగొట్టుకునే స్థితినే చూపించాడు. అంటే బుర్ర పని చేయక డబ్బు పోతుంది. అంటే పలానా మనం పెట్టకూడని చోట పెట్టుబడులు పెట్టడం ద్వారా డబ్బు పోయాయి. అంటే ఇక్కడ ఎన్ని గ్రహాలు డబ్బు పోగొట్టుకోవడానికి కారణమవుతున్నాయి? గురుడు, శనేశ్వరుడు, రాహువు, ఇవన్నీ బలీయమైనటువంటి గ్రహాలు ధనాన్ని కోల్పోయేలా చేయడానికి. కాబట్టి మీనరాశి వారు ఏం చేయాలి అంటే ఆర్థిక క్రమశిక్షణ కలిగి ఉండాలి. ఎక్కడ రూపాయి పెట్టాలి, ఎక్కడ పెట్టకూడదు అనేటువంటి దాన్ని తెలుసుకోవాలి. ఏదైనా ముఖ్యమైనటువంటి వస్తువు ఉందనుకోండి, దాన్ని దాచుకోవాలి. అంతేగాని పబ్లిక్ గా మనం పెట్టడం ద్వారా దాన్ని ఎక్కడైనా కోల్పోయి సెల్ ఫోన్లు దొబ్బేస్తూ ఉంటారు, లేకపోతే ఎక్కడైనా పెడితే మనం జారి పడిపోతూ ఉంటాయి, జేబుల్లోంచి పోతూ ఉంటాయి. ఎక్కడో నీళ్లల్లోంచి నడుచుకుంటూ వెళ్తూ ఉంటారు, జేబులో పెట్టుకుందాం అనుకుంటారు, అది అలా నీళ్లల్లో పడిపోయి పోతుంది. ఇలా వస్తు నాశనానికి పోవడానికి కూడా ఈ గ్రహస్థితే కారణమవుతుంది. అందుకు ఇన్నిసార్లు చెప్తున్నాం. ఈ టైం అలా ఏంటి అంటే మనం కష్టపడి సంపాదించుకున్నటువంటి వస్తువులు పరుల పాలు, ఇంకా దొంగల పాలు అవ్వడానికి అవకాశము. ఈ విషయం పట్ల జాగ్రత్తగా ఉండాలి. ఇక ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాలు సానుకూలంగానే ఉన్నాయి. వాటిలో కొంత ఒత్తిడి ఉండవచ్చును. ప్రత్యేకించి వీరికి బద్ధకం ఉంటుంది, కొంత అనారోగ్య సమస్యలు ఉంటాయి, కొంత పనులు వాయిదా వేసుకుంటూ ఉంటారు, ఎవరి మీదనైనా ఆధారపడి ముందుకు వెళుతూ ఉంటారు, ఎవరైనా సపోర్ట్ లేకపోతే ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉండవు. ఇవన్నీ మీనరాశి వారికే ఉన్నాయి. హెల్త్ కాన్షియస్గా ఉండాలి. అలాగే వృత్తి పట్ల చాలా కాన్షియస్గా ఉండాలి. చెప్పుడు మాటలు వినకూడదు, ఎవరికి చెప్పుడు మాటలు చెప్పకూడదు. అంటే పలానా వాడు ఎలాంటి వాడు, ఆమె ఎలాంటిది, ఈ మాటలు ఎవరికి చెప్పకూడదు, ఎవరైనా చెప్తే కూడా వినకూడదు. ఇటువంటి క్రమశిక్షణని, వాక్ అంటే మాటకి సంబంధించిన క్రమశిక్షణని, ఆర్థిక క్రమశిక్షణని పాటించగలిగి శారీరక వ్యాయామాన్ని చక్కగా పాటిస్తూ వేళకి తిని పడుకుంటూ ఉండడం, ఇటువంటివి చేస్తూ ఉంటే మీనరాశి వారు ఈ మే నెల కొంత బాగుండేటువంటి పరిస్థితులు ఉంటాయి. కాబట్టి దైవబలం ముఖ్యం. పరమేశ్వరుడి యొక్క ఆరాధన చెయ్యండి. వీలునంత వరకు ప్రతి శనివారం, సోమవారం శివాలయంలో దీపం పెట్టండి. ప్రదోష కాలంలో ఈశ్వరాభిషేకాలు, దుఃఖహర పరమేశ్వర స్తోత్రాన్ని, రుద్ర కవచాన్ని, అలాగే దక్షిణామూర్తి కవచాన్ని పారాయణం చేస్తూ ఉండండి. శివ పంచాక్షరి స్తోత్రాన్ని క్రమం తప్పకుండా చదువుకుంటూ ఉండండి. మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.